నమస్తే, welcome to my channel Nag Vlogs. ఈరోజు మీకు థంబ్నెయిల్లో సూచించినట్లుగా పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక అతి ముఖ్య విశేషం గురించి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం దేశంలో గల రాజకీయ నాయకుల్లో అత్యంత నిజాయితీపరుడు, సేవా తత్పరుడు, జాలిగుండె కలవాడు, ఆరోగ్యవంతుడు, ధైర్యవంతుడు, అనుకున్న దాన్ని సాధించేవాడు, శత్రువులని పాతాళానికి అనగదొక్కి పాతిపెట్టేవాడు, భారత ప్రధానమంత్రి సైతం ఇతను పవన్ కాదు తుఫాన్ అని పిలువబడిన ప్రత్యేక వ్యక్తిగా ఆదరించబడేవాడు, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులను కలిగి ఉన్నవాడు, సనాతన ధర్మ పరిరక్షకుడు, అన్య మతాల వారిని గౌరవించేవాడు, తానిచ్చిన మాటకి కట్టుబడేవాడు, తన మూలాలు మర్చిపోకుండా తన ఈ స్థితికి కారకులైన వారిని గుర్తుంచుకొని గౌరవించేవాడు, ఇప్పటికీ ఎంతో చురుగ్గా పనిచేస్తూ ప్రజాభిమానం పెంపొందించుకునేవాడు, హీరోగా నటనను కొనసాగిస్తూ తన అభిమానుల్ని అలరించేవాడు, తను కష్టపడి సంపాదించిన సొమ్మును ఆపదలో ఉన్న వారి ఆర్థిక బాధలు తీర్చడానికి పంచిపెట్టేవాడు. ఇన్ని లక్షణాలున్న ఒకే ఒక యువనాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్. ఈయన రాజకీయాల్లో ఉన్న కారణంగా ఇతర పార్టీలకు చెందిన శత్రువులు అనేక మంది ఇతన్ని ఎప్పుడు ఎలా దెబ్బ కొట్టాలా, నష్టపరచాలా అని గోతికాడి నక్కల్లా ఎదురు చూస్తూ కూర్చుంటారు. ప్రజా ప్రయోజనం లేని పనికిరాని విషయాల మీద రాద్ధాంతం చేస్తూ కోర్టుల్లో కేసులు వేస్తూ నెగ్గలేక కోర్టు వారిచే మొట్టికాయలు వేయించుకుంటూ ఉంటారు. అయినా కుక్కతోక వంకర అన్నట్టు మరలా మరలా ఎలా రాద్ధాంతం చేద్దామా అని కారణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప ప్రజాభిమానం గల నాయకుడిని ఏదోలా విమర్శిస్తే అది కోర్టుల్లో నిలబడకపోయినా, జనం చీకొడుతున్నా పట్టించుకోక ఆ విధంగానైనా తమ గుర్తింపు వస్తుందని తాపత్రయపడే అనామకులు ఎందరో పవన్ కళ్యాణ్ సృష్టించిన సునామీలో కొట్టుకుపోయారు. అయినా దీని నుంచి బుద్ధి తెచ్చుకొని మందబుద్ధులు మళ్ళీ మళ్ళీ అల్ప విషయాలపై విమర్శిస్తూ ప్రజల్లో నవ్వులు పాలవుతుంటారు. దీని అంతటికీ కారణం ప్రస్తుతం పవన్ కళ్యాణ్ నటించిన ఓ.జి అనే సినిమా విడుదలవుతున్న నేపథ్యం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్ ధరలని కొద్ది కాలం పాటు పెంచుకోవడానికి అనుమతించడమే. ఇదేమి కొత్త కాకపోయినప్పటికీ బాహుబలి లాంటి ఎన్నో సినిమాలకి గతంలో ఇలాంటి పెంపుదల అనుమతించినప్పటికీ అదేదో కేవలం పవన్ కళ్యాణ్ యొక్క ఒక్క సినిమాకే పెంచుతున్నట్టు, అధికార దుర్వినియోగం జరిగిపోతున్నట్టు ఏడుపుతో చేసే రాద్ధాంతమే ఇదంతా. కొంతమందికి ఎదుటివారి ఎదుగుదల, అభివృద్ధి అంటే అస్సలు నచ్చదు. పైగా అతని దెబ్బ వలన తమ ఉనికికే ప్రమాదం పడేసరికి అసలు తట్టుకోలేరు. నిద్రలేని రాత్రులు, పగలంతా బుర్ర వేడెక్కి ఆలోచనలు, ఎలాగైనా నాశనం చేయాలనే నిత్య తలంపుతో క్షణక్షణం రగిలిపోతూ, కుళ్ళిపోతూ, ఏడుపు ముఖంతో బతుకులు ఈడుస్తూ అవకాశం కోసం వేచి ఉంటారు. కాకపోతే వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే ప్రజల ఆశీర్వాదం ఉన్నవాడిని ఎవరు ఏమీ చేయలేరని, అలాగే ప్రేక్షకుల ఆదరణ ఉన్నంత వరకు ఏ సినిమా కూడా దెబ్బతిందని.
ఇకపోతే పవన్ కళ్యాణ్ గతంలో నటించిన వకీల్ సాబ్, భీమ్లా నాయక్, మొన్న విడుదలైన హరిహర వీరమల్లు సినిమాలపైన పడి ఏడ్చారు. కానీ అవి కేవలం పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్, ఫాలోయింగ్ వలన సేఫ్ జోన్లో పడడంతో ఎక్కువ లాభాలపైన దెబ్బ కొట్టగలిగారు తప్పితే నష్టాలు తేలేకపోయారు. ఇప్పుడు ఎలాగైనా ఓజీ సినిమానైనా సరే దెబ్బతీయాలనే ఆలోచనతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వీళ్ళకి తోడు కొన్ని కుల సంఘాల వాళ్ళు, మరికొన్ని అన్ని మతాల వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ రక్షణ బాధ్యత తీసుకున్నందుకు గాను. ఒకటి మాత్రం చెప్పగలను, మామూలుగా ఇతర నటుల సినిమా సూపర్ హిట్ అనేది పవన్ కళ్యాణ్ హిట్ సినిమాతో సమానం. అలాగే పవన్ కళ్యాణ్ ఒక ఫెయిల్యూర్ అయిన సినిమా అనేది ఇతర సినిమా హీరోల మామూలు హిట్ టాక్ సినిమాతో సమానం. పవన్ కళ్యాణ్ సినిమా అంటే అది ఒక వినోదం కాదు, ఒక ఆరాధనతో కూడిన అభిమానం, ఉవ్వెత్తున ఎగిసిపడే సునామీ. కాబట్టి ఆయనకి హిట్టా ఫట్టా అనేది ఉండదు. వాటి ఆధారంగా ఆయన మార్కెట్ ఉండదు. వరుసగా 10 ఫ్లాప్ సినిమాల తర్వాత ఒక్క హిట్ వస్తే చాలు, అతని మార్కెట్ మామూలు అయిపోతుంది. మామూలుగా అతను నటిస్తేనే పరిస్థితి పైన చెప్పినట్టుంటే ఇక యాక్షన్ సినిమాలకి బాబు లాంటి సినిమా చేస్తే ప్రేక్షకుల అందరికీ ఎవరైనా అడ్డు రాగలరా? పవన్ కళ్యాణ్ కల్ట్ అనేది గంగానది నిరంతర ప్రవాహం లాంటిది, ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు, అదరదు బెదరదు. ఇకపోతే ఓజీ సినిమా టికెట్ ధర పెంచడం అనేది కేవలం 125 రూపాయలు సింగిల్ స్క్రీన్ థియేటర్లో, 272 రూపాయలు మల్టీప్లెక్స్లో మాత్రమే, అది కూడా 10 రోజుల వరకే. ఇకపోతే బెనిఫిట్ షో ధర 1000 రూపాయలు. అది ఇష్టమైన వాడు వెళ్తాడు, ఇష్టం లేని వాడు ధర తగ్గే వరకు ఆగి అప్పుడు ఆ సినిమా చూస్తాడు. దానికి రైతుల ఇబ్బందులకు అసలు ఏమైనా సంబంధం ఉందా? ఈ బుర్రలేని తెలివి తక్కువ వాళ్ళ వాదన కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి సినిమా వలన వచ్చిన సొమ్ములు మళ్ళా ఇబ్బంది పడుతున్న సినిమాలకే ప్రజలకే పంచుతాడు తప్పితే దాచుకో దోచుకో తినుకో అలా అన్నట్టుగా చేయడం ఇతరులకులాగా. కాబట్టి పవన్ కళ్యాణ్ సినిమా చూడడం వలన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే డబ్బు మళ్ళీ పేదవాళ్ళకే చేరుతుంది ఏదో ఒక రూపంలో. అంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఉదార దానాల్లో వారు కూడా పరోక్షంగా భాగస్వాముల కింద లెక్క. ఇది విషయం. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరి ఆసక్తికర ఉపయుక్తకర అంశాల మీద మరి నా ఉపన్యాసాలు ఉంటాయి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.